ఇటీవల కేరళలో జరిగిన కథానాయిక bhavana కిడ్నాప్ కలకలం సృష్టించిన సంగతి తెలిసిందే. దీనిపై మన కథానాయకులు మెల్లమెల్లగా గళం విప్పుతున్నారు. తనపైన కూడా ఇలాంటి లైంగిక దాడి జరిగింది అంటూ తమిళ కథానాయిక వరలక్ష్మి నోరు విప్పి షాక్కి గురి చేసింది. ఇప్పుడు rakul preeth singh వంతు వచ్చింది. తనకు ఇలాంటి వ్యక్తి ఎదురైతే చంపేస్తా అంటూ షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చింది. bhavana ఉదంతం తనలో తీవ్రమైన భయాందోళన కలిగించిందని, నిజంగానే అలాంటి వాళ్లు తనకెదురైతే చంపేస్తా అంటూ వ్యాఖ్యానిస్తోంది rakul. కథానాయకులకు భద్రత కరువైందన్న విషయాన్ని rakul గుర్తు చేస్తోంది. ఆ మధ్య తన అనుమతి లేకుండా తన ఫోటోల్ని తీస్తున్న ఒక యువకుణ్ణి ఎదిరించానని, తనపై దాడికి దిగినా ఊరుకోలేదని, వెంటాడి మరీ కొట్టానని పాత అనుభవాల్ని గుర్తు చేసింది. ఆడవాళ్లు మానసికంగానే కాదు శారీరకంగా కూడా ఫిట్గా ఉండాలని, అప్పుడే ఇలాంటి ఆగడాల్ని ఎదుర్కోవచ్చని అంటోంది rakul. తాను బయటకు వెళ్ళినప్పుడల్లా అమ్మ హెచ్చరిస్తూ ఉండేదని, త్వరగా వచ్చేమని, ఎవరిని నమ్మద్దని అంటూ ఉండేదట. అయితే ఏనాడు కూడా అమ్మ వ్యాఖ్యల్ని rakul సీరియస్గా తీసుకోలేదట. అమ్మ ఆ రోజు ఎందుకు అలా చెప్పేదో ఇప్పుడు అర్థమవుతోంది అంటుంది rakul.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.